తుఫాన్ నష్టంపై అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. ధాన్యం సేకరణ కేంద్రాల దగ్గర తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్లకు పౌర సరఫరాల విభాగం సూచనలు చేయాలి అన్నారు రేవంత్. ధాన్యం సేకరణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రతి కొనుగోలు కేంద్రానికి మండల స్థాయి అధికారిని ప్రత్యేక అధికారిగా నియమించాలన్నారు. అవసరమైన చోట ధాన్యాన్ని దగ్గరలోని ఫంక్షన్ హాల్స్ కు తీసుకువెళ్లాలని, ప్రతి కొనుగోలు కేంద్రం నుంచి 24 గంటలకోసారి కలెక్టర్ కి నివేదిక ఇవ్వాలన్నారు. నివేదిక ఇవ్వడంలో నిర్లక్ష్యం చూపే అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలన్నారు సీఎం. ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో ఉండాల్సిందే అని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కలిసి ఒక మానిటరింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలని, దెబ్బతిన్న రోడ్ల పరిస్థితిని పర్యవేక్షిస్తూ ట్రాఫిక్ ని నియంత్రించాలన్నారు. చెరువులు, వాగులు, మేజర్ అండ్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, లో లెవెల్ కల్వర్ట్ల దగ్గర పరిస్థితులను గుర్తించి ప్రజల్ని అలర్ట్ చేయాలన్నారు. అన్ని విభాగాలు కలిసికట్టుగా పనిచేయాలన్నారు సీఎం రేవంత్. తెలంగాణలో ఏ రైతు కళ్ళం దగ్గర చూసినా ఒకటే సీన్, ఏ రైతును కదిలించి చూసినా ఒకటే గోస కనిపించింది. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ సమీక్ష నిర్వహించారు. లో లెవెల్ కల్వర్ట్ల దగ్గర పరిస్థితుల్ని గుర్తించి అలర్ట్ చేయాలన్నారు. అన్ని విభాగాలు కలిసికట్టుగా పనిచేయాలన్నారు. మొంథా తుఫాన్ నష్టంపై అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. ధాన్యం సేకరణ కేంద్రాల దగ్గర ఎలాంటి చర్యలు తీసుకోవాలో కలెక్టర్లకు వివరించారు. కలెక్టర్లకు పౌర సరఫరాల విభాగం సూచనలు చేయాలన్నారు. ధాన్యం సేకరణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రతి కొనుగోలు కేంద్రానికి మండల స్థాయి అధికారిని ప్రత్యేక అధికారిగా నియమించాలని, అవసరమైన చోట ధాన్యాన్ని దగ్గరలోని ఫంక్షన్ హాల్స్ కు తీసుకువెళ్లాలని, ప్రతి కొనుగోలు కేంద్రం నుంచి 24 గంటలకోసారి కలెక్టర్ కి నివేదిక ఇవ్వాలని, ఆ నివేదిక ఇవ్వడంలో గనక అధికారులు నిర్లక్ష్యం చూపితే వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఇలా ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో ఉండాల్సిందే అన్నారు రేవంత్. అలానే జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కలిసి ఒక మానిటరింగ్ సెంటర్ ను ఏర్పాటు చేయాలి. దెబ్బతిన్న రోడ్ల పరిస్థితిని పర్యవేక్షిస్తూ ట్రాఫిక్ ని నియంత్రించాలని, చెరువులు, వాగులు, మేజర్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, లో లెవెల్ కల్వర్ట్ల దగ్గర పరిస్థితులు గుర్తించి ప్రజల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేయాలని, అన్ని విభాగాలు కలిసికట్టుగా పనిచేయాలని రేవంత్ సూచించారు.